పర్యాటకులను, భార్యల ఊరుకునే భర్తల్ని కాల్చి చంపి రాక్షస కాండను కొనసాగించిన ఉగ్రవాదుల రాక్షసత్వానికి భారతదేశం, మన భారత జవాన్లు చాలా గట్టిగా బుద్ధి చెప్పి భారత సైన్యం సత్తాను చాటిన సంగతి కూడా మనకు తెలుసు. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ నడ్డి విరిచి విజయకేతనాన్ని ఎగరవేసిన త్రివిధ దళాలకి మనందరం కూడా గురజాల నియోజకవర్గం తరపున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంఘీభావంగా సైనికులకి, దేశానికి సంఘీభావంగా ఈ తిరంగా యాత్రని ఈరోజు భారతదేశం మొత్తం కూడా జరుపుతున్నారు. దానిలో భాగంగా మనం గురజాల నియోజకవర్గంలో ఈరోజు పెద్ద ఎత్తున కూడా జరుపుకుంటున్నాం. మనందరి నినాదం ఒకటే, మన దేశం ఐక్యంగా ఉండాలి, మన దేశం సమైక్యంగా ఉండాలి, ఉగ్ర మూకల్ని మరి తిప్పికొట్టాలా. ఈరోజు మన ఇంట్లో మనం ప్రశాంతంగా పడుకున్నామంటే భారత సరిహద్దుల్లో మైనస్ డిగ్రీల చలిలో ప్రాణాలకు లెక్క చేయకుండా దేశానికి కాపలాగా వస్తున్న సైనికులు మరి ఏ విధంగా ఇబ్బంది పడితే మనం రక్షిస్తున్నారో మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందరం కూడా దేశానికి సంఘీభావం తెలియజేయాలి, సైనికులకు సంఘీభావం తెలియజేయాలి. మరొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా మన భారతదేశం సైన్యం తీసుకున్న చొరవకి అభినందనలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఈరోజు ప్రపంచం మొత్తం మీద చూస్తే భారత్ ఒక అజేయమైన శక్తిగా ఎదిగింది. ఆ శక్తిని చూసి ఓర్వలేక ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇవి పునరావృతం కాకుండా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చర్యలు తీసుకున్నారు. కాబట్టి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా యుద్ధం చేసి మన భారత ప్రతిష్టను పెంచిన సైనికులందరికీ కూడా అభినందనలు. మరణించిన సైనిక వీరులకి నేను మరి జోహార్లు అర్పిస్తా ఉన్నాను. ఇదందరం కూడా మనం సంఘీభావం తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా సెలవు తీసుకుంటూ, జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై జై భారత్, జై జై భారత్.